మీ అందరికీ కథ చెప్తా ఛానల్కు స్వాగతం. నా పేరు శారదా ప్రభల.
చాలా కాలం క్రితం జరిగిన విషయం అన్నమాట ఇది. ఒక డైమండ్ మర్చెంట్ అంటే వజ్రాలు అమ్మే ఒక వ్యాపారి, ఆయన ఒక పని మీద, తన బిజినెస్ పని మీద అనమాట, ఆయన ఢిల్లీ వెళ్దాం అనుకున్నాడు అనమాట. ఆ రోజుల్లో ఇప్పట్లాగా ఫ్లైట్స్ అవి ఎక్కువ ఉండేవిగా, చాలామంది మామూలుగా రైళ్లలో ప్రయాణం చేస్తూ ఉండేవారు. అలాగే ఆయన కూడా ఏం చేశాడంటే రైల్లో ప్రయాణం చేసి ఢిల్లీ వెళ్దాం, అక్కడ వ్యాపార విషయాలు అవి తను చూసుకోవాల్సింది చూసుకుని వచ్చేయచ్చు అనుకున్నాడు. అయితే అక్కడికి వెళ్ళడానికి మూడు రోజులు పట్టేది, ఇదివరకు మూడు రోజులు పట్టేది. అలాగే మూడు రోజులు ప్రయాణం చేసి వెళ్ళి వాళ్ళ పనులు చూసుకుని వచ్చేవాడు, ఎవరైనా వెళ్ళేవాళ్ళు ఉంటే. అలాగా ఈయన డైమండ్ వ్యాపారి ఏం చేశాడంటే ఆ రైల్లో ఎక్కాడు. అయితే మూడు రోజుల ప్రయాణం అంటే చాలా బోర్ కదా, ఏదో మాట్లాడకుండా ఎవరితో అలాగా ఊరికే కూర్చుంటే చాలా విసుగుగా అనిపిస్తుంది. అలాగా విసుగు లేకుండా సరదాగా అందరితో మాట్లాడుతూ కబుర్లు చెప్పుకుంటుంటే టైం పాస్ అయిపోతుంది, తెలియదు ఎలాగా టైం అయిపోయింది కూడా తెలియదు. అలాగా సరదాగా అందరితో మాట్లాడి మనం కాలక్షేపం చేయొచ్చు అనుకుని తన చుట్టూ ఉన్న వేరే తోటి ప్రయాణికులు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడడం మొదలుపెట్టాడు. మీరేం చేస్తున్నారండి? నేను ఈ సౌత్ నుంచి, సౌత్ ఇండియా నుంచి నేను డైమండ్ వ్యాపారం చేసేవాడిని, ఆ వ్యాపారం పని మీద ఢిల్లీ వెళ్తున్నాను, మీరేం చేస్తున్నారు, ఇవన్నీ అడిగాడనమాట. అడిగినప్పుడు వాళ్ళల్లో వాళ్ళు ఎవరెవరు ప్రయాణం చేస్తున్నారు వాళ్ళు అన్నారు, ఒక ఆయనేమో నేను టీచర్ని అన్నాడు, ఇంకో ఆయన బ్యాంక్ క్లర్క్ని అని చెప్పాడు, ఇంకొక ఆయన ఆయుర్వేద ఆయుర్వేద డాక్టర్ అనమాట. ఒక్కొక్క ఇంకొక ముసలి ఆవిడ కూడా ఉన్నారు, ఆవిడ కూడా ఉన్నారు. ఇకపోతే ఇంకొక యువకుడు, అంటే చాలా యంగ్ మ్యాన్ అనమాట, కొంచెం వయసు చిన్నగానే కనిపిస్తుంది. అతడు అతను ఏమన్నాడంటే నేను ఒక వ్యాపారిని అని చెప్పాడనమాట. చూడ్డానికి పెద్ద మనిషిలానే ఉన్నాడు, మర్యాదస్తులాగా అని అతను నేను వ్యాపారిని అని చెప్పాడు, చిన్నవాడు. సరే, ఇలాగా ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు అన్నారు కదా, ఏమండి మేము రియల్ డైమండ్స్ అంటే నిజమైన వజ్రాలు అవి మేము ఎప్పుడు చూడలేదు, అలాంటి అవకాశం రాలేదు, అందుకని మాకు ఆ నిజంగా ఆ డైమండ్స్ ఎలా ఉంటాయో చూడాలని ఉందని ఈ వ్యాపారితో, డైమండ్ వ్యాపారితో అన్నారనమాట. అంటే ఇప్పుడంటే డైమండ్స్ చాలామంది కొను కొంటుండొచ్చు, కానీ అదివరకు కాలంలో అయితే అంత డబ్బులు ఎవరి దగ్గర ఉండేవి కావు. అసలు డైమండ్స్ చూసే అంత అవకాశం కూడా అంత ఉండేది కాదు. ఎందుకంటే బాగా డబ్బులున్న వాళ్ళే కొనగలుగుతారు కాబట్టి మామూలు వాళ్ళకి అది అసాధ్యం. ఈయన వ్యాపారి కాబట్టి వాళ్ళు ఆ ప్రశ్న అడిగారనమాట. అప్పుడు ఆయన తప్పకుండా చూపిస్తానండి అనేసి ఆయన కోటు జేబులో ఒక రెండు ప్యాకెట్లని బయటకు తీశాడు. వాటిలో నిజమైన వజ్రాలు ఉన్నాయన్నమాట. అవి ఇచ్చి అవి చూపించి వాళ్ళకి ఇది రియల్ డైమండ్స్ అని ఆయన చెప్పాడు. అవి చూడంగానే వాళ్ళందరికీ చాలా ఆశ్చర్యస్తుంది. అబ్బా, ఎంత మెరుస్తూ ఎంత బాగున్నాయో, ఇవి చూడ్డానికి మాకు అవకాశం దొరికింది అని వాళ్ళు చాలా సంతోషించారు. చాలా బాగున్నాయి, అసలు ఇలా మేము చూడగలుగుతాం అనుకోలేదు అని అనుకున్నారనమాట. అయితే అందరూ తలా ఒక మాట ఇలాగా దీని గురించి కామెంట్స్ చేశారు. కానీ ఆ చిన్న యంగ్గా ఉన్నాడు కదా వ్యాపారి అని చెప్పాడు, అతను మటుకు ఏం మాట్లాడలేదు, దాని గురించి పెద్ద పట్టించుకున్నట్టుగా కూర్చున్నాడు అనమాట. అయితే అతనికి మనసులో మటుకు ఒకటి కోరిక. అసలు సంగతి ఏంటంటే అతను ఒక దొంగ, కానీ అందరి ముందర తను ఒక వ్యాపారిని అని చెప్తున్నాడు. అందుకని అతని మనసులో ఆ డైమండ్స్ చూపించాడు కదా వ్యాపారి, అవి ఎప్పుడెప్పుడు మనం దొంగిలించేద్దామా, ఎలాగా మనం వీటిని తీసేసుకోవాలి అని ఒక కోరిక చాలా ఇదిగా ఉందన్నమాట. అలా అనిపించింది. అందుకని అతను ఏమీ మాట్లాడలేదన్నమాట. ఏదో రకంగా వీటిని దొంగిలించేయాలి అని మనసులో మటుకు అనుకున్నాడు. మామూలుగా ప్రయాణం చేస్తుంటే రైల్లో స్టేషన్లో వస్తుంటే అలాగే ఒక స్టేషన్ వచ్చింది. ఆ స్టేషన్ వచ్చినప్పుడు అందరూ ఏం చేశారంటే కిందకి దిగి వాళ్ళకి కావాల్సినవేవో కొనుక్కుంటుంటారు కదా, అలా కొనుక్కోవడానికి అందరు దిగారు. కానీ ఈ యువకుడు, ఈ యంగ్ మ్యాన్, అతను ఏం చేశాడంటే కిందకి దిగలేదు. సరికదా ఆయన ఏం చేశాడంటే ఆ వ్యాపారి, డైమండ్ వ్యాపారి కోటు అది అలా పడేసిందనమాట. ఏదో అంతకుముందు ఆ కోటులోంచే ఈ డైమండ్స్ అన్ని తీసి చూపించాడు, కానీ అది మటుకు ఇప్పుడు చాలా కేర్లెస్గా అలా సీటు మీద అలా పడేసేసి కిందకి వెళ్ళినట్టుగా అతను చూశాడనమాట. చూసి ఏంటి ఇలా పడేశాడు అని దాన్ని వెతికాడు. అందులో ఎక్కడ డైమండ్స్ దొరకలేదు. ఎక్కడ పెట్టుంటాడు ఈయన అని ఆశ్చర్యపోయాడు అనమాట. సరే, ఈ లోపల అందరూ వచ్చారు. మళ్ళీ రైలు బయలుదేరింది. ఇంకా రాత్రి ఎప్పుడవుతుందా, మళ్ళీ ఒకసారి ఆయన దగ్గర బాగా వెతికి ఎలాగైనా సరే ఆ డైమండ్స్ని కాజేయాలి అని అనుకున్నాడు ఈ దొంగ. అలాగా రాత్రంతా నిద్రపోకుండా అందరూ బాగా గురకపెట్టి నిద్రపోతుంటారు కదా ఆ రైల్లో, అలాగా పడుకునే వరకు ఆగాడనమాట. ఆగి ఏం చేశాడంటే నెమ్మదిగా చిన్నగా కిందికి దిగి వచ్చి ఆ డైమండ్ వ్యాపారి కోటు జేబు ఆల్రెడీ చూశాడు కాబట్టి ఆయన దిండు కింద ఇంకా వేరే ప్లేసెస్లో అక్కడంతా చూశాడు, కనబడలేదు. అరే ఎక్కడ దాచాడు ఈయన అని ఆశ్చర్యపోయాడు అనమాట. ఇంకా చుట్టుపక్కల కూడా ఎక్కడైనా ఉందా, ఎక్కడైనా పెట్టాడా ఆయన అని వేరే సామాన్లు కూడా అన్నీ వెతికాడు, ఎక్కడా కనబడలేదనమాట. తనకి పాపం కొంచెం నిరాశ కలిగింది, ఎందుకంటే అన్ని డైమండ్స్ ఎక్కడ దాచాడో ఈయన, నేను కాజేద్దాం అనుకున్నాను, ఎంత లాభం వచ్చేదో నాకు అనేసి పాపం కొంచెం బాధ అనిపించింది. చాలా చిరాకు కూడా వచ్చింది. అయ్యో నేను దొంగనే ఉండి కూడా దొంగిలించలేని పరిస్థితిలో ఉన్నానంటే నా దగ్గరే, నాకు దగ్గరలోనే ఆ డైమండ్స్ ఎక్కడో ఉన్నాయి, ఎక్కడున్నాయో తెలియదు, అయ్యో ఎలాగా నేను దొంగిలించలేకపోయాను, కొంచెం మనసులో బాధగా ఉంది. సరే ఇంకేం చేయలేడు. అలాగే ఆ రెండు రోజులు గడిచిపోయింది, ఎక్కడ వెతికినా కనిపించట్లేదు. సరే అయిపోయింది. ఇంకా వాళ్ళు దిగే ప్లేస్ ఢిల్లీ, అందరూ దిగారనమాట. దిగి మిగతా వాళ్ళందరూ ఎవరికి వాళ్ళు గుడ్ బై అని అలా చెప్పుకుంటుంటారు కదా, చెప్పేసి వెళ్ళిపోయారు. ఈయన కూడా ఈ డైమండ్ వ్యాపారి కూడా ఆయన వెళ్ళిపోవడానికి తయారవుతుంటే అతను ఆ దొంగ సార్ అని దగ్గరికి వచ్చాడనమాట. అంటే ఏంటి ఫ్రెండ్, ఏంటి నువ్వేంటి శబ్దం అనుకుంటున్నావు అని ఈయన అన్నాడనమాట. అంటే నిజానికి నేను ఒక దొంగని, నాకు ఒకటే డౌట్ వచ్చింది, మీరు ఈ డైమండ్స్ని ఎక్కడ దాచారు అనేది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నా జీవితంలో ఎప్పుడూ నేను ఎన్నో దొంగతనాలు చేశాను, కానీ ఎప్పుడూ నేను ఇలాగా అపజయం, దొంగ దొంగిలించడానికి నేను వెళ్ళినప్పుడు అవి దొంగిలించకుండా వచ్చిన పరిస్థితి ఎప్పుడూ లేదు. ఫస్ట్ టైము నేను ఇలాగా నా వృత్తిలో ఓడిపోయాను, నా దగ్గరలోనే ఉన్నా కూడా నేను దొంగిలించిపోయాను. అది నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. మీరు దయచేసి చెప్పండి, మీరు ఎక్కడ పెట్టారు అని అంటే <laughs> ఆయన నవ్వాడనమాట. నవ్వి అన్నాడు కదా, చూడు తమ్ముడు, నువ్వు ఫస్ట్ టైమే నువ్వు నాకు పరిచయం అయినప్పుడు నీ మీద నాకు చాలా డౌట్ వచ్చింది, అందుకని నేను డైమండ్స్ని దాచడానికి ఎక్కడ సేఫ్ ప్లేస్ ఎక్కడ అనేసి నేను ఆలోచించాను. నాకు ఒకటే అనిపించింది, నీ పిల్లో అంటే నీది దిండు ఉంటుంది కదా, నువ్వు పడుకునేటప్పుడు నువ్వు వేసుకునే తల కింద వేసుకునే దిండులో పెడితే అనుమానం రాదు, ఎందుకంటే నీకే అనుమానం రాదు, ఎందుకంటే నీ దిండుని నువ్వు ఎప్పుడు వెతకవు కదా, కాబట్టి అందులో పెడితే ఇంకా పర్వాలేదు అనుకుని నేను నీ దిండులో దాచాను.
అందుకని ఈ రెండు రోజుల నుంచి నువ్వు ఎక్కడ వెతికినా నీకు దొరకలేదు. నాకు ఈ రెండు రోజుల నుంచి డైమండ్స్ని ఇంత చక్కగా నువ్వు బాగా కాపలా కాసినందుకు నీకు చాలా thanks అనేటప్పటికీ వాడు చాలా ఆశ్చర్యం వేసింది అనమాట దొంగకి. అరే, నేను నా దిండు కిందే పెట్టుకుని నేను తెలుసుకోలేకపోయానా అని చాలా ఆశ్చర్యం వేసింది. నేను దొంగని, అలాంటిది ఆ వ్యాపారి నన్ను మించిన తెలివితేటలతో ఇంత చక్కగా ఆయన ప్లాన్ చేసి అవి ఎలాగా సేఫ్గా ఉంటాయనేసి ఆలోచించాడని వాడికి చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. మనకు కూడా అనుమానం రాదు కదా, అసలు దొంగ దిండు కింద ఇలాగా జాగ్రత్తగా పెట్టుకోవడానికి ఆయన ఆలోచిస్తాడని మనం అనుకోం. అదర్రా అంటే మనం తెలివితేటలు ఉంటే ఎవరు మన వస్తువులు దొంగిలించకుండా మనం చూసుకోవచ్చు అనమాట. బాగుంది కదా కదా.